హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే Debora కిచెన్లో మనం ఏం చేస్తున్నామంటే పండు మిర్చి చింతకాయ నిలువ పచ్చడి చేస్తున్నా, చాలా బాగుంటుంది. నేను అర్ధ కిలో పండు మిర్చి తీసుకున్నాను, పావు కిలో చింతకాయలు తీసుకున్నాను. ఈ చింతకాయలు మంచిగా కడుక్కోవాలి. పండు మిర్చి చింతకాయలు అయితే కడుక్కోవాలి. ఇలా నీళ్ళలో అయితే మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని అవిటిని తడి లేకుండా తుడుచుకొని మనం అవిటి ఏంటంటే తొడిమెలు ఒలుచుకోవాలన్నమాట. చింతకాయ కూడా కడుక్కుందాం. మీద దాని అంతా పొట్టు పొట్టు ఉంటుంది కదా, అదంతా మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఈ చింతకాయలో ఉన్న నార అనేది తొలగించుకోవాలి. ఆ నార మొత్తం తీసేసుకోవాలి. ఇలా నార మొత్తం తీసేసిన ఇవి ఏంటంటే మధ్యలో నుంచి కట్ చేసుకొని లోపల దొడ్డుగా గింజలు ఉంటాయి, ఆ గింజలు మొత్తం తీసేయాలి. ఇలా చాకుతో మధ్యలో నుంచి ఇలా కోసుకొని మధ్యలో ఉన్న ఆ దొడ్డు దొడ్డు గింజలు ఉంటే ఆ గింజలు తీసేసుకోవాలి. గింజలు ఏంటంటే మనకు ఒగరొగరు ఉంటుంది అనమాట పచ్చడి. ఆ ఒగరు లేకుండా ఈ గింజలు తీసేసుకోవాలి. నేనైతే గింజలు మొత్తం తీసేస్తున్నా.
Leaders, comedy leaders, comedy leaders, comedy leaders, comedy leaders.
ఇలా అన్ని గింజలు అయితే తీసేసుకున్నాను నేను. చూడండి ఇక మొత్తం ఎంతగానో ఒక అర్ధ కిలో మిరపకాయలు అయితే పావు కిలో చింతకాయలు అందులో అయితే ఇంత అయితే వెళ్ళింది చూడండి. మొత్తం దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసినాను. కానీ మనకు పావు కిలో చింతకాయ సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే పులుపు ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను పావు కిలోనే వేస్తున్నాను. కొలతలతో నేను వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం చాలా రోజులు ఉండాలన్నా కూడా ఉంటుంది, కానీ నేనైతే కొంచెమే పెడుతున్నాను. మధ్యలో ఒక్కొక్క మిరపకాయ ఖరాబ్ వస్తే అవి తీసి పక్కన వేసేసుకోవాలి. ఇలాగైతే అన్నీ కడుక్కొని తొడిమెలు తీసి ఇలా తడి లేకుండా మంచిగా ఆరబెట్టుకొని ఈ మిక్సీ జాలీలో మంచిగా ముక్కలు ముక్కలుగా చుంచుకొని చింతకాయలు కూడా ఈ పండు మిర్చి కూడా మొత్తం ఈ ముక్కలన్నీ లేసేసుకోవాలి. నేను 120 గ్రామ్స్ నేను దొడ్డుప్పు వేసుకున్నాను ఇందులో. ఎందుకంటే దొడ్డుప్పు కొంచెం మనలో ఎక్కువ అది ఉంటుంది అనమాట, రోసు రోసుగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం దొడ్డుప్పు వేసుకుంటే ఈ పచ్చళ్ళకు మంచిగా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ పావు నిండి వేసి మళ్ళీ ఇంకా కొంచెం వేసుకున్నాను అనమాట మీదికే నేను.
ఇలా మెత్తగా అయితే చింతకాయలు అది ఈ జాలీలో అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఇది పక్కనే పెట్టేసుకొని ఒక బాండిలు పెట్టుకొని అందులో ఒక అర్ధపావు అంతా నేను నూనె పోసుకున్నాను. అందులో 2 టేబుల్ స్పూన్లంతా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, 3 ఎల్లిగడ్డలు కచ్చపచ్చ దంచి 3 ఎల్లిగడ్డలు అయితే వేసుకున్నాను. ఈ పోపు మనం వేసిన చేసుకొని చల్లారే వరకు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనము ఏదైతే పండుమిర్చి పచ్చడి చేసి పెట్టుకున్నామో అదైతే ఇందులో వేసేసుకుందాము. చూడండి, వేరే బాండిలో తీసి పెట్టినాను కదా. ఇంత పచ్చడి అయితే ఎంత చాలా ఎంత అయింది చూడండి. ఇందులో అయితే ఉప్పు నేను 120 గ్రామ్స్ ఉప్పు, దొడ్డుప్పు వేసుకున్నాను. కల్లుప్పు చూసుకొని వేసుకోండి, ఎక్కువ తక్కువ కాకుండా అది కరెక్ట్గా ఉంటేనే మనకేంటంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో గిట్లా నచ్చితే మాత్రం లైక్.